హలో మిత్రమా, రాఖీ పండుగ గురించి తెలుసుకుందాం. రాఖీ పండుగ వచ్చిందంటే భారతీయులకు ఎంతో సంబరం. సోదరుడు సంతోషంగా ఉండాలని సోదరి రాఖీ కడుతుంది. సోదరికి రక్షణగా ఉంటానని సోదరుడు వాగ్దానం చేస్తాడు. ప్రతి పండుగ వెనుక ఒక కథ ఉంటుంది. అదేవిధంగా రక్షాబంధన్ ఆచారం వెనుక కూడా ఇలాంటి పురాణ కథలు ఉన్నాయి. ఈ ఏడాది రాఖీ ఆగస్టు 30, 31న అంటున్నారు. రక్షాబంధన్ పండుగ ఎలా ప్రారంభమైనది, దీని వెనుక ఉన్న కథలు తెలుసుకుందాం. ఒకసారి శ్రీకృష్ణుడు వేలికి గాయమైంది. రక్తస్రావం మొదలైంది. ఆ సమయంలో ద్రౌపది తన చీర కొంగును కొంత భాగాన్ని చింపి రక్తస్రావం ఆపడానికి శ్రీకృష్ణుడి వేలికి కట్టింది. అప్పుడు శ్రీకృష్ణుడు ద్రౌపది అనురాగానికి సంతోషపడిపోయాడు. ఎలాంటి పరిస్థితుల్లోనైనా నిన్ను రక్షిస్తానని సిద్ధంగా ఉన్నానని చెప్తాడు. నిండు సభలో ద్రౌపది అవమానం అయినప్పుడు కృష్ణుడు రక్షిస్తాడు. అప్పటి నుండి రాఖీ జరుపుకుంటున్నారని కొంతమంది కథలుగా చెప్పుకుంటారు. రెండవ స్టోరీ. యముడు తన సోదరుడి యమున 12 సంవత్సరాల పాటు ఒకరినొకరు కలవలేదు. దీంతో యమునాదేవి చాలా బాధపడింది. గంగాదేవి తన సోదరుని కలిసి సంతోషపెట్టమని యమకు సలహా ఇస్తుంది. తన సోదరుడి రాక గురించి విని సంతోషించిన యమున రుచికరమైన వంటలు సిద్ధం చేసి అతని కోసం వేచి ఉంటుంది. తన సోదరుడు యముడు ఇంటికి వచ్చిన వెంటనే అతనికి ఒక దారాన్ని కడుతుంది. మూడవది, మహావిష్ణువు గొప్ప భక్తుడు బలి తపస్సు చేసి విష్ణువును మెప్పిస్తాడు. బలి మహారాజు తన ప్రదేశానికి రమ్మని విష్ణువును ఆహ్వానిస్తాడు. బలి కోరికను కాదనలేక విష్ణువు వెళ్తాడు. అప్పుడు లక్ష్మీదేవి ఒంటరిగా మిగిలిపోయింది. భర్త వైకుంఠాన్ని విడిచిపెట్టి భూలోకంలో ఉండడం లక్ష్మికి బాధ కలిగించింది. విష్ణువును తిరిగి రమ్మని కోరుకుంటుంది. కానీ విష్ణువు ఇచ్చిన మాట ప్రకారం తిరిగి రాలేనని అంటాడు. అప్పుడు లక్ష్మీదేవికి ఒక ఆలోచన వస్తుంది. సాధారణ స్త్రీ వేషంలో బలి అంతఃపురానికి చేరుతుంది. చిన్ని చిన్ని పనులు చేయడం ద్వారా ఆమె బలి ప్రశంసలను పొందుతుంది. ఒక రోజున పవిత్రమైన దారాన్ని బలికి కడుతుంది. లక్ష్మిని తన సోదరి స్వీకరించి బలి కూడా ఏం కావాలని అడుగుతాడు. అప్పుడు లక్ష్మి తన నిజ రూపంలోకి అవతరించి విష్ణువును తిరిగి వైకుంఠానికి పంపమని కోరుతుంది. విష్ణువు లక్ష్మితో వైకుంఠానికి తిరిగి వచ్చాడు. అప్పటి నుంచి ప్రతి శ్రావణ పౌర్ణమి నాడు రక్షాబంధన్ జరుపుకుంటారు. హలో మిత్రమా, మీకు ఒక గమనిక. పైన చెప్పిన కథలు ప్రజల నమ్మకాల మీద ఆధారపడి ఉన్నది. ఎన్నో ఏళ్లుగా ప్రచారంలో ఉన్నాయి. ప్రజల ఆసక్తిని దృష్టిలో ఉంచుకొని అందించాం. నేను చెప్పిన ఈ కథలు మీకు నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రమా.